ఎక్కువ వచ్చింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆమోదించండి అని రాసా కౌన్సిల్కి. దానికంటే తక్కువ పోయిందనుకో, ఈ కారణం చేత తక్కువ పడింది, దీనిపైన నిర్ణయం మీరే తీసుకోండి అని కౌన్సిల్ ముందర పెట్టేసా.
ఈ వద్ద పాడేదానికైనా రాసిచ్చేది బెటర్ కదా సార్.
మీ గవర్నమెంట్లో మేము వచ్చి కూర్చోలేదు, మా వాళ్ళు ఏదో ఇచ్చినావో ఉన్నావో మా వాళ్ళు అనుకుంటా అది కాదన్నా నువ్వు మాట్లాడకూడదు.
కాబట్టి మీరు ఏం రాసినా రాసుకోండి. పాట పాడదలుచుకున్న వాళ్ళు ఇప్పుడు పాట పాడే వాళ్ళు
సార్
మా వాళ్ళు ఉంటారు, మా వాళ్ళు మాట్లాడుకుంటాము.
దాని సమస్య గురించి, దాని కష్ట నష్టాలు తెలుసు.
నువ్వు మాట్లాడకూడదన్నా, నువ్వు ఎంతసేపు ఉన్నా తెర వెనుకుండాలా.
కాబట్టి మీరు పేపర్ రాయిస్తే
పేపర్ రాసిస్తే కూడా మీరు అదే పెడతారు కదా సార్.
అదే పెట్టా.
మరి ఇంకొక పేపర్ రాసి ఇచ్చేది మంచిది కదా.
అదే మా జయరాం రాశాడు, దాని మీద సంతకాలు పెడితే అయిపోయా.
అందరు పెడతారు సంతకాలు. గుత్తేదారులు ఎవరైతే పాటకు వచ్చారో
ఎలా ఒక్కొక్కరు ఒక కారణం రాసేయండి, అవన్నీ అందరి పేర్లు దాంట్లో రాసుకుంటాము.
సార్ ఒకే లెటర్ కారణాలు అయితే అన్నీ ఒకటే.
ఇప్పుడు ఒక్కరే ఇస్తే కూడా గవర్నమెంట్ ఎందుకు ఒకరికే ఈ సమస్య వచ్చాయంటారు. నలుగురు నాలుగు సమస్యలు రాసివ్వండి.
ఎంతమంది సాల్వ్ చేస్తారు? ఒక్కొక్కరు ఒక్కొక్కరు కారణం
సార్ రేపు అన్ని టేప్ పట్టించుకొస్తాం అందరూ, అంటే ఎవరు టెండర్ చేస్తాం అందరూ పట్టించుకొచ్చి సంతకాలు పెట్టి ఇస్తాం.
ఒకరొకరు ఒక ఇష్యూ,
ఒక 5 6 అవుతుంది, అప్పుడు నీకు బలం వస్తుంది.
ఉండాలి, ఒక కారణం అనేది ఉండాలి గవర్నమెంట్కి.
లేదు సార్, అధికార పరంగా నువ్వు చేస్తుండాల.
అందుకోసమే పనిచేస్తాంలే సార్.
ఇప్పుడు మీకు ఇక్కడ కరువు మండలాలు చేయాలని మాది కాలేదు కాలేదు మీరు కొట్టుకుంటున్నారు. గవర్నమెంట్ దగ్గర ఒక నామ్స్ ఉంటాయి, దాని ప్రకారము చేస్తారు, చేయకపోతారు.
సార్ మీకు ఇబ్బంది లేకుండా గుత్తేదారులు అందరూ ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు ఒకరొకరు ఒక సమస్య రాసి మీకు మేము రిప్రజెంటేషన్ ఇస్తాము.
అంతేగాని నాకు ఒక ఊర్లో నీళ్ళు లేవంటే మిగతా అన్నీ ఉన్నట్టే కదా.
ఆ రిప్రజెంటేషన్లన్నీ మీరు అన్నట్లుగా కౌన్సిల్కు పెట్టండి. మీరు కౌన్సిల్ ఆమోదం తీసుకున్న తర్వాతనే అంతవరకు మీ స్టాఫ్ని పెట్టి వాళ్ళ ఇష్టం, అది తీసుకుంటారో
కౌన్సిల్లో వాళ్ళ ఇష్టం, ఇంకా
అది వాళ్ళ నిర్ణయము, వాళ్ళ
తీసుకోరో.
అది వాళ్ళ నిర్ణయం, అది వాళ్ళ
నిర్ణయాన్ని బట్టి నడుస్తుంది.
కాబట్టి మేము అంతకైతే మేము పాడనీకి ఎవరికి కానీ ఇక్కడ ఉన్న గుత్తేదారులకి ఎవరికి కూడా ఇబ్బంది లేదు.
నిర్ణయం. మీరు వస్తే కూర్చుంటాం మేము, డబ్బులు వస్తే పాట నడుపుతా, లేదంటే కూర్చుంటా ఖాళీగా మీరు వచ్చే వరకు.
రారు సార్, ఎవరు రారు సార్. మీరు చెప్పిన దానికైతే ఎవరు ఇష్టపూర్వకంగా కానీ లేరు. ఎందుకంటే ఇప్పుడు మీరు పెట్టిన కండిషన్స్ ఒకటి, నెక్స్ట్ పాడిన వెంటనే వర్క్ ఆర్డర్ తీసుకునే లోపు మీరు 50% అమౌంట్ పే చేయాలి.
అది అంతకుముందు ఉండేదే, నేను కొత్తగా పెట్టా.
రెండోది అది లేదు సార్, అది లేదు,
ఎందుకు లేదు? ఉంది
50% లేదు సార్, 15 15 21 సార్.
50% లేదు సార్.
ఉంది ఉంది.
లేదు లేదు,
నీ ప్రొసీడింగ్
చెప్తారు.
ఒక్క అక్షరం కూడా మార్చలేదు.
చూసుకోయా అయ్యా, నీకు ఇచ్చిన
అట్లా కాదు,
పోయిన గెజెట్ ఏముందో దాంట్లో
ప్రొసీడింగ్ చూడండి.
ఉంది ఉందిలే సార్, ఉంది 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 ఉంది
రేటు తప్ప వేరే ఏం మార్చలేదు.
నేను కొత్తగా చేర్చింది ఏం లేదు.
రెండు పోస్టర్ డేటెడ్ చెక్స్ ఇవ్వాలన్నారు,
నేను అడిగేది ఏమంటే అడ్వాన్స్గా 2 చెక్కులు అడుగుతానా?
ఉంది అంతే.
దాంట్లో ఉంది,
పోస్టర్ డేటెడ్ చెక్స్
రూల్స్లో ఉంది,
అడ్వాన్స్గా 2 చెక్కులు అడుగుతున్నాను.
ఇవ్వాలన్నారు.
అండర్స్టాండ్ మీద పోతారు.
దాంట్లో ఉంది.
కాబట్టి మీరు పర్ఫెక్ట్గా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు sir. As per municipal norms perfect లీగల్గా ఇది అవుతున్నారు.
కావాలి కదా.
ఇన్ని రోజులు ఏం జరిగింది, ఊక పోటీకి పోయి ఇష్టానుసారం పాడి డబ్బులు కట్టక వెళ్ళిపోయినారు.
పాడినారు, మెడలు కొట్టినారు, వెళ్ళిపోయినారు.
మీరు మళ్ళీ కోర్టుకి వేయాలా, కోర్టు ఫీ స్టాంప్ కట్టాలా, ఇవన్నీ కూడా మున్సిపాలిటీకి లాస్ అయ్యే పరిస్థితే.
ఇప్పుడు వాళ్ళని కూడా నేను కోర్టుకు వేయాల్సి వస్తుంది, వాళ్ళని కాపాడాల్సి వస్తుంది నేను.
కాబట్టి దీన్ని ముందుగానే ఈ గుత్తేదారుల నుంచి ఒకటి రిప్రజెంటేషన్ తీసుకొని మీరు అన్నట్లుగా పెట్టండి. అంతవరకు ఎప్పుడు టెండర్ అయ్యే వరకు మీ ఎట్లా మీ స్టాఫ్ ఉంటుంది, వాళ్ళు కలెక్ట్ చేస్తారు, అంతే కదా.
అది తర్వాత ఇష్యూ,
అది
అది వాళ్ళ పర్సనల్.
అది తర్వాత ఇష్యూ.
మీ సంబంధించిన ఇష్యూ అది, అంతేలే సార్.
అది కూడా కౌన్సిల్లోనే రావాలా, డిపార్ట్మెంట్ కాలేజీ చెయ్యండి అని.
కౌన్సిలర్లు వసూలు చేసుకుంటారు, మీరు వసూలు చేసుకుంటారు, మీ ఇష్టం అది.
డిపార్ట్మెంట్ ఎవరైనా కాదులేండి ఇంకా.
కాబట్టి మేము రేపు మొత్తం లెటర్ ఇప్పుడైతే
అది టీడీపీ లెటర్లే.
ఇప్పుడైతే అయ్యలే సార్, రేపు తెచ్చేస్తాం రేపు.
ఎందుకు ఇప్పుడే?
ఎంతసేపు అబ్బా?
ఏం రాస్తే
తెల్ల పేపర్ నల్ల చేయడానికి ఎంతసేపు?
సార్, ఇప్పుడు భూ ఆకలవుతుంది.
నల్ల పేపర్ తెల్ల చేయాలంటే కష్టం కానీ.
సర్లే సార్, ఒకటి రాసిస్తాం.
సార్, రాసిస్తాం.
ఏం ఇప్పుడు
ఇప్పుడే రాసిస్తాం సార్.
రాసియాలా?
మా తెల్ల పేపర్ అనేది అయిపోయింది సార్.
తెలుగు ఈరోజు ఉంది కాబట్టి ఈరోజు మీరు అటెండ్.